ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో కార్తీక పురాణము పదిహేడవ అధ్యయనము తత్వబోధ గురించి తెలుసుకుందాము. ఈ అధ్యయనం విన్నవారికి సుఖదుఖాలు కర్మబంధముల నుండి విముక్తి కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. కార్తీక పురాణము పదిహేడవ అధ్యాయము తత్వబోధ. స్థూల సూక్ష్మ స్వరూపాలు, దోషాలు, సుఖదుఖాలు, కర్మబంధము, ముక్తి, జడము, జిత్తు మొదలైనవి ద్వంద్వార్థాలకు సంబంధించినవి. మనం చేసుకున్న పుణ్యఫలాలు సూక్ష్మదేహ రూపంలో ఉంటాయి. అవి నశిస్తే గాని ముక్తి రాదు. మాటల ప్రస్తావన వచ్చింది కాబట్టి ఈ విషయాలను గురించి పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పిన విషయాలు చెప్తాను విను. జీవుడెవడు? నీవే కదా, మరి నేనెవర్ని అని అడుగుతావేమిటి? అహం బ్రహ్మం ఉంటే నేనే బ్రహ్మ అని అర్థము. దీనిలో అనుమానం అవసరం లేదు అన్నాడు. ఆ మాటలు విన్న పురుషుడు, ఓ మహాత్మా, అహం బ్రహ్మం అనే దానికి అర్థం తెలియటం లేదు నాకు, అర్థమయ్యే విధంగా చెప్పండి అన్నాడు. దానికి ఆ ముని అంగీకరించి వివరించడం మొదలుపెట్టెను. వాక్యార్థ జ్ఞానానికి పదార్థ జ్ఞానం కారణం అవుతుంది. నీవు అంతఃకరణానికి దాని వృత్తానికి సాక్షివై చైతన్య స్వరూపుడవై నిత్యుడవై ఆనంద రూపుడవై ఉండి కూడా నిన్ను నీవు తెలుసుకోకుండా ఉంటివి. జడ రూపమైన ఈ దేహమే నేననే బుద్ధి వదిలిపెట్టి సత్యానంద స్వరూపుడైన పరమాత్మను నేనే అని భావించు. శరీరాలు కుండల వలె అనేక లోపాలతో ఉంటాయి. అందుకే అవి పరమాత్మ కాలేవు. అలాగే ఆశావాదులు మార్పు చెందుతారు. శరీరము ఆత్మ కాదు. ఆ విధంగానే పంచభూతాత్మకమైన శరీరములోని ఇంద్రియాలు కూడా నీవు కాదని గ్రహించుము. మనస్సు, బుద్ధి, ప్రాణవాయువు మొదలైనవి దేహము, ఇంద్రియాలు హాని చేసే లక్షణాలు కలవి. కాబట్టి అవి ఎటువంటి పరిస్థితుల్లో అవి తంత్రంగా పరమాత్మ కావలేవు. పరమాత్మ సన్నిధానం చేత దేహాదులను నేనని భావించు. జనన మరణాదులు స్వర్గాన్ని సూదంటురాయి వలె గ్రహిస్తూ ఉంటాడో అతడేనని భావించు. ఏ వస్తువు సన్నిధానము బలం వల్ల జడమును దేహేంద్రియమున ప్రాణములు ఉన్న జననము లేని ఆత్మ అని తెలుస్తుందో అట్టి పరమాత్మ నేనని గ్రహించుకో. దీపం వేరు, వెలిగే అగ్ని వేరని ఏ విధంగా తెలుస్తుందో ఆ విధంగా దేహం వేరు, ఈ దేహంలో ప్రకాశిస్తున్న ఆత్మ వేరని గ్రహించు.
ఆత్మస్వరూపుడైన ఆ పరమాత్మనే ధ్యానించు. మనము మేలుకొని ఉన్నా, పడుకొని ఉన్నా, ఏ పని చేస్తున్నా సర్వకాల సర్వావస్థయందు ఆ పర ఆ పరంధాముని ధ్యానిస్తూ ఉండాలి. ఆ పరమాత్మే నేనని భావించాలి. ప్రియాప్రియాలు, సుఖదుఖాలు ఎవనికి సమానాలో అంతకన్నా ఎక్కువ ఇష్టులై సర్వసాక్షి అయి ఎవడు వెలుగొందుతున్నాడో వాడే పరమాత్మ అని గ్రహించు. ఎవరు బోధరూపుడు, సాక్షి లక్షణాలున్న వాడే త్వపదార్థమై వాడబడతాడు. ఇంద్రియాలు, దేహము, మనస్సు, ప్రాణం, అహంకారము వీటన్నిటికంటే విలక్షణంగా ఉంటాడు. అతనే పరమాత్మ. మనం ఈ సంసార బంధనాల్లో చిక్కుకొని ఇదే అసలైన ప్రపంచము అని భావిస్తూ ఉంటాము. ఒక్కసారి ఈ సంసార బంధం నుండి బయటకొచ్చి చూసి ఆ పరమాత్మని ఏకాగ్ర చిత్తంతో ధ్యానించినట్లయితే అంతకంటే మించిన ఆనందము లేదు. శాశ్వతమైనది, సత్యజ్ఞాన లక్షణాలు కలదియు, అదృశ్యాస్వది లక్షణాలు కలదియు, అజ్ఞానాంధకారము లేనిది, నిర్మలము, సర్వపరిపూర్ణమైనది అయిన స్వరూపము పరమాత్మ అవుతుంది. సర్వజ్ఞత్వము, సర్వేశత్వము, సంపూర్ణ శక్తిత్వము వేదాల్లో ఎవరికి చెప్పబడుతున్నాయో వానినే ఆచరించు. ఏ వస్తువుని గూర్చిన జ్ఞానం వల్ల సర్వజ్ఞానం కలుగుతుందని వేదములో ప్రతిపాదించబడి బడి ఉన్నదో అది పర పరబ్రహ్మ అని గ్రహించు. ఆ పరమాత్మ కర్మఫలదాతయు జీవులన్నిటికీ కారణుడని వేదాలు చెప్తున్నాయి. జీవాత్మ పరమాత్మ అనే జ్ఞానం కలవాడే పరమాత్మ అవుతాడు. వాక్యములో అతడు, ఇతడు అనే మాటలు ఏ విధంగా ఉంటాయో అదేవిధంగా వాక్యార్థాన్ని పోల్చుకోవాలి. అది అర్థమయ్యే వరకు శ్రమ దయమాది గుణాలు కలిగి వినటం, తెలుసుకొని ప్రయత్నించడం అవసరము. గురు ఉపదేశం వలన విషయం స్పష్టంగా బోధపడుతుంది. ఆత్మజ్ఞానం పొందటం కొరకు మంచి పనులు నిర్వహించాలి. చెప్పకుండా ఎవరు ఏ పనిని చేయరు. కాబట్టి గురు శుశ్రూష చేసి ఉపదేశం పొంది యథావిధిగా కర్మ చేస్తూ ఆ కర్మ ఫలితం వలన జన్మలెత్తుతూ యోగ విముక్తుడై మోక్షాన్ని సాధించుకోవలెను. నీ కర్మబంధనాలు తొలగిపోయాయి. నీవు ఈ విషయాల గురించి ఆలోచించకు అని చెప్పాడు. అంతా విన్న ఆ పురుషుడు ఎంతో సంతోషంతో కర్మఫలం గురించి తెలుసుకోవాలనే కోరిక కలిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching.